Puducherry కేంద్రపాలిత ప్రాంతమైన yanam నియోజకవర్గంలో శుక్రవారం స్థానిక mla gollapalli srinivas ashok వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. ముంపు గ్రామాల్లోని ప్రజలు విష జ్వరాల బారిన పడకుండా బ్లీచింగ్ చల్లించి దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని అధికారులకు ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేశారు. కొన్ని నెలలుగా రాజీవ్ బీచ్ ప్రాంతంలో పర్యాటకులు మరుగుదొడ్లతో ఇబ్బంది పడుతున్నారని స్థానికులు తెలపడంతో తక్షణమే మరమ్మతు పనులు చేపట్టాలని సూచించారు. నియోజకవర్గంలోని వరద ప్రభావిత ప్రాంతమైన రాజీవ్ బీచ్ మరియు రైడర్ లాక్ ఏరియాలో విస్తృతంగా పర్యటించి వరద బాధితులను పరామర్శించారు. రానున్న రోజుల్లో మరిన్ని వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ప్రత్యేకంగా ఆదేశించారు. ప్రజాపనుల శాఖ executive engineer Chandrasekhar, assistant engineer Kalla Nagaraju, JE Jyothiraju మరియు పోలీస్ అధికారి మురుగానందం ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please subscribe our channel.